నెల్లూరు రూరల్ పరిధిలో ఎన్నికల ప్రచారాల భాగంగా దేవరపాలెం పంచాయతీ ఇస్సునగరపాలెం అరుంధతివాడ ఎస్టీ కాలనీ మరియు గణేష్ కాలనీ అరుంధతివాడ తదితర ప్రాంతాలలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మరియు పల్లాల సునీత వైఎస్సార్సీపీకి మద్దతిస్తూ ఎన్నికల ప్రచారం భాగంగా నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి రెడ్డి గారికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రచారం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు, ఎస్టీలకు, ఎస్సీలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక మాదిగలో ఊరికి వెలివేయబడ్డ మాదిగలు సంక్షేమ పథకాలు నేరుగా వాలంటరీ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలు మా గడప దగ్గరికి ఇచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మాదిగలు చనిపోతే కళేబారాలు పారేసినట్టు రోడ్డు పక్కన గట్టులు పక్కన పెట్టేవారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక 142 జీవో ప్రకారం ఎకరా స్థలం కేటాయించి మౌలిక వసతులు ఏర్పాటు చేయమని మాకు ఆత్మగౌరవాన్ని పెంచారు. అందుకని మాదిగలు ఉపకులాలు ఎస్టీలు అందరూ కూడా మనకి న్యాయం జరగాలంటే నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాము అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు దేవరపాలెం సర్పంచ్ అశోక్ రెడ్డి గారు, స్థానికులు గడి చిన్నయ్య, సగిలి అమర్నాథ్, సగిల రమణయ్య, తగరం రమేష్, సీనయ్య, గణేష్, కాలనీ స్థానికులు సుబ్బరాయుడు, దయాకర్, చిట్టిబాబు, మన ఎంఆర్పీఎస్ జిల్లా యూత్ అధ్యక్షుడు వనం కుమార్, నగర అధ్యక్షుడు ముట్లూరు సీనయ్య, సీనియర్ నాయకులు మురళి తదితరులు పాల్గొన్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.